శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను మనం చూసినట్లయితే గనుక అదృష్ట ఫలితాలను మీరు అయితే అందుకుంటారు. అధికారులు మీకు అనుకూల నిర్ణయాన్ని తీసుకుంటారు. కీలకమైనటువంటి వ్యవహారాలు అనేవి రేపటి రోజున మేషరాశి వాళ్లకు కలిసి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు రేపటి రోజున శ్రమ పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ మేషరాశి వాళ్లకు రేపటి రోజున మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యం వలన మంచి ప్రయోజనాలు అనేవే పొందగలుగుతారు. ఉద్యోగస్తులకు ఏదైనా ఒక విషయం గురించి ఆందోళన చెందుతుంటే దాని నుంచి మీరు ఉపశమనం అనేది పొందుతారు. సమాజంలో కూడా ఈ మేషరాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరగబోతూ ఉన్నాయి. గౌరవం లభిస్తుంది. మీ పనులు అన్నీ కూడా సకాలంలో మీరు పూర్తి చేస్తారు. లేదంటే మీరు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. వ్యాపారులకు మెరుగైన ఫలితాలను పొందగలుగుతారు. మీ కుటుంబ జీవితంలో సంతోషం అనేది పెరుగుతుంది. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో రాణించేందుకు మీరు కాస్త కష్టపడాల్సి ఉంటుంది. సన్నిహితులతో సఖ్యత నెలకొంటుంది. కొన్ని సమస్యలు మీకు తీరతాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. మీరు పనులలో విజయం అనేది పొందుతారు. శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారాలు, ఉద్యోగాలు మరింత లాభసాటిగా మారుతాయి. మీరు కష్టపడిన దానికి తగిన ఫలితం అనేది పొందగలుగుతారు. ముఖ్యంగా ఇంటర్వ్యూలలో మీరు ఎదుర్కొనే సవాళ్లు కఠినమైనవైనా పట్టుదల, కృషితో వాటిని మీరు అధిగమించి ఉత్తీర్ణత అనేది సాధించగలుగుతారు. మీ ప్రతిభను చాటుకునే ఈ అవకాశం భవిష్యత్తులో మంచి అవకాశాలకు ద్వారం తెరుస్తుంది. ఆర్థిక పరంగా కూడా మీకు సానుకూలత అనేది ఏర్పడుతుంది. అనుకున్న కొన్ని వస్తువులను మీరు రేపటి రోజున కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇంటి అవసరాలకు అయినా వ్యక్తిగత ఉపయోగానికైనా సంతృప్తి అనేది పొందుతారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేసే పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఆర్థిక ప్రగతి పెరుగుతుంది. అనుకున్న విధంగా ధనలాభం కలుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఆకస్మిక ప్రయాణాలు రేపటి రోజున కలిసి వస్తాయి. బంధువులు, మిత్రులతో ఉండే విభేదాలు తొలగిపోతాయి. మేషరాశి వాళ్ళు రేపటి రోజున లక్ష్మీదేవిని పూజించడం, దుర్గామాతను ఆరాధించడం చేస్తే చాలా మంచిది. మేషరాశి వారికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.